లార్డ్. బలమును గురించిన మర్మం ఒకసారి చూద్దాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదే వచనం, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. దేవుని యందు మనం ఆనందించాలి. దేవుడు మనకిచ్చిన శాసనాలను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి మందిరాన్ని బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ ఆనందాన్ని బట్టి, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్న ఏర్పాటును బట్టి మనం ఆనందించాలి. ప్రపంచంలో ఏకైక దేవుడు మనల్ని ఎన్నుకున్నాడని, ఆయనకి మనము విశ్వాసులమని, ఆయన్ని సేవించేటటువంటి సేవకులమన్న సంగతిని బట్టి మనం ఆనందించాలి. అప్పుడు మనం పరలోకం నుండి బలము పొందుకుంటామని నెహెమ్యా భక్తుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే దేవుడు మనకిచ్చినటువంటి ఆత్మీయతను బట్టి, దేవుడు మనకిచ్చిన కుటుంబాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఉద్యోగాన్ని బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి అర్హతలను, దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలను బట్టి మనం ఆనందించాలి. ఎప్పుడైతే మనము దేవుడు మనకిచ్చిన వాటిని బట్టి మనం ఆనందిస్తామో అప్పుడు అప్పుడు మీరు బలముందుదురు అని నెహెమ్యా భక్తుడు తెలియజేస్తున్నాడు. అలాంటి కృప మనం పొందుకుని వర్ధిల్లెదము గాక. ఆమేన్.